విశ్రాంతి దినము ఘనముగా ఎంచుతారో, ఇక్కడ చెప్పబడినటువంటి ఆరు పాయింట్స్ ఎవరైతే ఆచరిస్తారో దేవుడు అంటున్నాడు, నీవు యెహోవా యందు ఆనందించదవు. నీవు దేవుని యందు ఆనందించాలా? దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకోవాలా? దేవుడు ఉన్నతమైన స్థలములో నిన్ను పెట్టాలని నీవు ఆశపడుతున్నావా? అయితే విశ్రాంతి దినమున వ్యాపారము చేయకు, విశ్రాంతి దినమున నీ సొంత పనులు చేయకు, విశ్రాంతి దినమున ఆ దేవుని మందిరానికి మానేసి, చర్చికి మానేసి నీ ఇష్టం వచ్చిన పనులకు వెళ్ళకు అని ఒక తల్లి మార్తమ్మ గారు ప్రపంచ క్రైస్తవులకు కళ్ళు తెరిపించే అద్భుతమైన సందేశాన్ని ఇస్తున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎప్పుడైతే నీవు ఇలాగ జీవిస్తావో దేవుడు అంటున్నాడు, దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నిన్ను ఎక్కించే దేవుడనై ఉన్నాను. ఎక్కడైతే వెక్కిరించబడ్డావో, ఎక్కడైతే హేళన చేయబడ్డావో, ఎక్కడైతే తృణీకరించబడ్డావో, ఎక్కడైతే కొట్టబడ్డావో, ఎక్కడైతే తొక్కబడ్డావో, అక్కడ నా దేవుడు ఉన్నతమైన స్థలముల మీద నిన్ను ఎక్కించే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నువ్వు నిజంగా దేవుని ప్రేమించిన వాడవైతే, ప్రేమించిన కుటుంబం అయితే, ప్రేమించిన వారైతే ఖచ్చితంగా మీరు ఆదివారము చర్చిలో ఉంటారు, మీ సొంత పనులు చేయరు. నువ్వు దేవుని ప్రేమిస్తున్నానని చెప్పి ఆదివారం నీ సొంత పనులు చేసుకోవడం, సొంత వ్యాపారము చేయడం, ఉద్యోగానికి వెళ్ళడం, అది దేవునికి ఇష్టమైన పని కాదు.